జరుగుతుందని తెలుసు. ఎవరు తిరగబడడానికి ముందు రావడం లేదు. యువత వచ్చారు. ఒక దగ్గర మార్పు వచ్చింది, మిగతా
మన దేశంలోనే కాదు, ప్రపంచం అంతా అమెరికా, థర్డ్ వరల్డ్ కంట్రీస్ అయిన సౌత్ ఆఫ్రికా, కీన్యా, వేరే వేరే రాష్ట్రాల్లో అంతా పోయి ఈ పర్యావరణం గురించి సెమినార్లు, వర్క్షాప్లు చేస్తూ ప్రజానీకానికి తెలియచేస్తూ సమాజంలో ప్రజలు సుఖముగా జీవించాలంటే మంచి వాతావరణం ఉండాలి, మంచి నీళ్లు కావాలి, మంచి గాలి కావాలి, నదుల్ని, ఆనకట్టల్ని, లేక్స్ని మనమంతా సంరక్షణ చేయాలి, పొల్యూట్ చేసేదానికి విడకూడదు అనేది ప్రజానీకానికి తెలియజేస్తూ సతతంగా వాళ్ళు ప్రజానీకోసం సంవిధానం రక్షణ చేసేదానికోసం పాటుపడుతున్నారు. సంవిధానము నిర్దేశ తత్వములో 42వ తిద్దుపడి 76 ఇస్వీలో శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాజ్యాంగానికి తిద్దుపడి 48 ఆ అనుచ్ఛేదాన్ని, ఆర్టికల్ని తెచ్చి దేశంలో అది ఎమర్జెన్సీ పీరియడ్లో ఆ సంవిధానాన్ని తిద్దుపడి తెచ్చినారు. దాని ఉద్దేశం ఏమిటంటే మన దేశంలో అన్నిటికీ నదుల్ని, అరణ్యాల్ని, లేక్స్ని, ఆనకట్టల్ని సంరక్షణ చేసి ఫ్రీ ఎయిరు, మంచి ఆమ్లజనకము, నీళ్లు ప్రజానీకానికి ఇచ్చేది అది మానవీయ హక్కు. కాబట్టి ఏ ప్రజకు కానీ ఏ కైగారికానికి కానీ ఈ పొల్యూషన్ని తెచ్చేట్లా ఒక కర్తవ్యం వాళ్ళకి లేదు. ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క ప్రధానమంత్రి గారు, సంపుటంలో ఉండేట్లా మంత్రి గారు, రాష్ట్రంలో ఉండేట్లా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, న్యాయాధీశులు, వకీలులు, యువకులు, మహిళలు అందరూ కూడా ఈ పర్యావరణమని సంరక్షణ చేసేట్లాగా మూలభూతమైండేట్లా కర్తవ్యం ఉంది అని సంవిధాన రాజ్యాంగంలో 4 ఆ భాగంలో అక్కడ చెప్పినారు. ఇప్పుడు మన దేశంలో, మన దేశానికి ఎయిర్ పొల్యూషను, వాటర్ పొల్యూషను ఎక్కువగా బండవాళశాహి రాష్ట్రాలు, సామ్రాజ్యశాహి రాష్ట్రాలు అయిండేట్ల అమెరికా, సమాజవాదం రాష్ట్రం అయిండేట్ల చైనా కూడా కారణీభూతులని చెప్పి గ్లోబల్ వార్మింగ్కి వీళ్ళంతా కారణీభూతులు అయినారు. పొల్యూటర్స్ లయబిలిటీ ఉండాలని సుప్రీంకోర్టు వాళ్ళు మేమంతా తీర్పులు ఇచ్చినాము. ఆ తీర్పులు జారీ చేసేదానికి అనుష్ఠానంలో లేవు. కాబట్టి మీ సహకారము మాకు చాలా అవసరమైంది. ఇలాంటి పరిస్థితిలో సత్య గారు ఒక నిర్ణయము, ఆయన ధర్మపత్ని అయిన నాగమణి గారు స్వర్గస్థులైన నాడు తీర్మానం చేసినారు. ఆయన పూర్తి జీవనం పర్యంతరము కూడా ఈ పర్యావరణముని సంరక్షణ చేసేది, రాజ్యాంగాన్ని సంరక్షణ చేసేది, ప్రజానీకానికి మంచి గాలి, మంచి నీళ్లు ఇచ్చి రైతులకి అన్పొల్యూటెడ్ ఇరిగేషన్ వాటర్ ఇచ్చేట్ల విధానాన్ని భారత సర్కారము రాజ్య సర్కారుల్ని ఒత్తాయం చేసి ఈ దేశాల్లో పర్యావరణముని సంరక్షణ చేసేట్లుగా మహాన్ కార్యాన్ని పైకి చేతికి తీసుకున్నారు. దానికి మేము ముద్దతు ఇచ్చేదానికోసము మిత్రులతో మేము ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ ఇక్కడ పిలిచినారు. మీరంతా వచ్చినారు, మాకంతా చాలా సంతోషమైంది. మేము ఈ ప్రజలు ఈ దేశంలో తెలుసుకున్నారు, సర్వోచ్చ న్యాయాలయాలు సంవిధానాన్ని ఇంటర్ప్రిటేషన్ చేసి సంవిధానంలో రాజ్యాంగంలో 3 స్తంభాలు ఉన్నాయి. ఒకటి శాసకాంగము, ఇంకొకటి కార్యాంగము, మూడవది న్యాయాంగము. దాని జొతకి నాలుగో ఎస్టేట్ ప్రెస్ అని చాలా గట్టిగా సంవిధాన పీఠంలో తీర్పులు సర్వోచ్చ న్యాయాలయం ఇచ్చింది. కాబట్టి మీ కార్యము, మీ పని చాలా అవసరం ఉంది ఈ దేశంలో, ఇప్పుడు ప్రపంచంలోనే కాదు. కాబట్టి ఇప్పుడు మూలభూత హక్కులు 21వ ఆర్టికల్లో చెప్తుంది, ఆరోగ్యకరమైన ఇట్లా మూలభూత హక్కు కావాలి. మనుషులు ఫ్రీగా మంచి ఆమ్లజనకము తీసుకునే దానికి వాతావరణంలో ఉండాలి, మంచి నీళ్లు తాగేదాని దాంట్లో మంచి నీళ్లు చిక్కాలి అని చెప్తారు. ఇది ఇప్పుడు మీరంతా చూస్తున్నారు. ఈ కైగారిక ఉద్యమంలో ఎఫ్లూయెంట్స్ అన్నీ కూడా సీవేజ్ వాటర్లో విడిసి, సీవేజ్ వాటర్ని నదులకి విడిసి, సముద్రాల్లో విడిసి, సముద్రంలో ఉండేట్ల నీళ్ళని, నదిలో ఉండేట్ల నీళ్లు, విశేషముగా గంగా నదిలో మా రాజేంద్ర సింగ్ గారు మేమంతా పాట పడుతున్నాము, ఫైట్ చేస్తుంటిమి. భారత సర్కారం కూడా మోదీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా ఆయనే ఉన్నాడు, దానికి ఎన్నో వేల కోట్లు గంగా నదిని క్లీన్ చేసేదానికి అక్కడ బడ్జెట్లో అలొకేట్ చేసినారు. ఇదంతా అయినా కూడా గంగా నది హిమాలయాన్ని ఇంకా పట్టి బీహార్ని ఇంకా పోయి ఇది అస్సాం, ఇది కలకత్తాకు పోయి బంగ్లాదేశ్కి ఆ నీళ్లు పోతుంది. మేమంతా పోయినాము, రాజేంద్ర సింగ్ గారు మేమంతా కూడా వర్క్షాప్లో చేసినాము, పాట్నాలో చేసినాము, ఢిల్లీలో చేసినాము. అప్పుడు తెలిసింది ఎన్నో ఈ గంగా నదిలో ఈ పీనుగులు, ఎద్దులు చచ్చిపోయిండేవి, అన్నీ పొల్యూట్ అయిపోయి ఒక కిలోమీటర్లు, నూరారు కిలోమీటర్లు నీళ్లు పోయి ఈ క్యాన్సర్ అయ్యేదానికి బీహార్ రాజ్యంలో ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ఆ రోజు చెప్పినారు, ఈ వర్షాకాలంలో గంగా నదిలో పొల్యూట్ అయ్యేట్లా నీళ్ళు ఇంకా క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఇచ్చేదానికి ఆ సర్కారానికి వెయ్యాంతర కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని. ఇలాంటిది గంగా నది ఒకటి కాదు, అన్ని నదులు, అన్ని లేక్స్, అన్ని ఆనకట్టల్లో, సముద్రంలో, మహాసాగరంలో కూడా పొల్యూట్ అవుతూ ఉంది. ఇప్పుడు రాజ్యాంగాన్ని వ్యతిరేక్తంగా, రాజ్యాంగము ఉన్నా కూడా, మూలభూత కర్తవ్యము ప్రజలకి మరియు సర్కారాలకు ఉన్నా కూడా సర్వోచ్చ న్యాయాలయము ప్రతి ఒక్క రాష్ట్రములో పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని స్థాపన చేయాలి, పొల్యూషన్ని కంట్రోల్ చేయాలి, నియంత్రణ చేయాలి, పర్యావరణాన్ని సంరక్షణ చేయాలని చెప్తున్నారు. కానీ కొన్ని రాష్ట్రాల్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని, దాని చైర్మన్ గారిని, మెంబర్స్ని నియామకమే చేయలేదు. నియామకం చేసేటప్పుడు రాజకీయ వ్యక్తుల్ని ఎక్స్పర్ట్ లేకుండా, వాటర్ సైంటిస్ట్ లేకుండా, ఎన్వైర్న్మెంట్ సైంటిస్ట్ లేకుండా, రివర్ సైంటిస్ట్ లేకుండా నియామకాలు చేసి రాజకీయ కోసం వాళ్ళంతా ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి మీ కర్తవ్యము, మన అందరూ కర్తవ్యము, భారత సర్కారాన్ని, రాష్ట్ర సర్కారాలన్నీ కూడా గమనానికి తేవాలి. ఏదైతే రాజ్యాంగం ఆడళితం ఉంటుందో, ఎక్కడైతే నిర్దేశతత్వంలో 48 ఆ ఆర్టికల్ చెప్పినారో మరియు మూలభూత హక్కులు ఉన్నాయో, ఆ మూలభూత కర్తవ్యాలు ఉన్నాయో, ఆ కర్తవ్యాలు అన్నీ నిర్వహించాలంటే మీరు పర్యావరణం సంరక్షణ చాలా జాగ్రత్తగా అనుష్ఠానానికి తెచ్చేదాన్ని కాన్ఫరెన్స్ ఇక్కడ పిలిచింది. మీరందరూ వచ్చినారు, మాకు చాలా సంతోషమైంది. టీవీ.
విజిట్ రాజేంద్ర సింగ్ గారిది నాది ఉందండి. గోపాల్ గౌడ్ గారు ఫ్లైట్కి వెళ్ళిపోవాలి.
నాకు.